ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూలై నెల 8వ తేదీ మంగళవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే అనుకోకుండా ఒక స్త్రీ వీరికి ఫోన్ కాల్ చేసేటువంటి పరిస్థితులు అయితే వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అసలు ఆ యొక్క స్త్రీ ఎవరు, ఎందుకు మీ యొక్క ఫోన్ కాల్ చేస్తుంది, దీనివల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు రేపటి రోజున ఎటువంటి ప్రతికూల అనుకూలమైనటువంటి అంశాలు అనేవి ఎదురవబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మనకు అయితే తెలియపరుస్తారండి. అది కూడా మనం ఎక్కడున్నా కూడా గురువుగారిని అయితే ఒక చిన్న కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది మీకు ఎటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆర్థిక సమస్యలు, వశీకరణ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణలో స్పెషలిస్ట్ అండి గురువుగారు. భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా కూడా ఒక్కసారి గురువుగారు అయినటువంటి మణికంఠ రాజు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే గురువుగారు మీకు తెలియపరుస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తరువాతే వీరు ఏ పనినైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే కొద్దిపాటి వ్యాయామంతో మీరు అయితే మీ యొక్క రోజువారీ కార్యక్రమాలను అయితే మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించే విధంగా పాట పాడడానికి ఇదే సరైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. దీనిని ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ఉండే విధంగా చూడండి. అలాగే దానికి కట్టుబడి ఉండే విధంగా మీరు అయితే ప్రయత్నించండి. మీకు డబ్బు విలువ బాగా తెలుసు కదా. ఈరోజు మీ యొక్క ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు చాలా విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో చాలా ఉపయోగపడుతుంది.
ఎవరిని కూడా మరియు ఎవరి యొక్క లక్ష్యాలను గురించి అంత త్వరగా అంచనాలకు వెయ్యకండి. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చును. మీ యొక్క సానుభూతిని కోరడం, అర్థం చేసుకుంటారు అని ఆశించి ఉండవచ్చును. ఈరోజు అయితే మీరు ఇష్టపడేటువంటి వ్యక్తిని మీ యొక్క భావనలు చెప్పుకోలేకపోతారు. మీ యొక్క స్వీట్ హార్టు వారి యొక్క పరుషమైనటువంటి మాటల వలన మీ యొక్క మనసు కలత చెంది ఉండవచ్చును. మీకు బాగా దగ్గరైనటువంటి వారు మిమ్మల్ని వారితో సమయము గడపమని కోరుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క సమయం అనేది చాలా విలువైనది కనుక మీరు వారి యొక్క కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. ఇక ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీకు తనలో ఉన్నటువంటి చెడ్డ కోణాన్ని చూపించి నరకం అనేది చూపేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరమవుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున అసలు ఆ యొక్క జీవితంలో ఊహించినటువంటి స్త్రీ ఫోన్ కాల్ ఏ విధంగా చేస్తుంది, అసలు ఆ యొక్క స్త్రీ ఎవరు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఇంకా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక స్త్రీ అనుకోకుండా మీకు కాల్ చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆ స్త్రీతో మీకు పరిచయం ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ యొక్క స్త్రీ మీకు కస్టమర్ కాల్ ద్వారా పరిచయం అవ్వచ్చు, లేదంటే ఆ యొక్క స్త్రీ ఎటువంటి పరిచయం లేనటువంటి ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఊహించినటువంటి పరిస్థితుల కారణంగా రాంగ్ నెంబర్ ఈ విధంగా ఒక కాల్ ద్వారా మీకు పరిచయం కావచ్చు. లేదంటే మీకు బాగా పరిచయం అయినటువంటి ఒక మహిళ మీ యొక్క ఇబ్బందుల వల్ల మీరు చిన్న చిన్న ఘర్షణల వల్ల విడిపోయినటువంటి ఒక స్త్రీ మీకు అనుకోకుండా ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా మళ్ళీ మిమ్మల్ని సంప్రదించడం అనేటువంటి అంశంగా ఆ యొక్క స్త్రీ అనేది మీకు కాంటాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. లేదంటే ఆ యొక్క స్త్రీ అనేవారు మీ యొక్క చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు. ఈ విధంగా ఒక స్త్రీ మీకు అనుకోకుండా కాల్ చేసి మిమ్మల్ని మాట్లాడిస్తుంది. మాట్లాడేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆ స్త్రీతో మాట్లాడడం వల్ల మీరు అయితే చాలా ఆనందానికి అదేవిధంగా ఆశ్చర్యానికి కూడా గురయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు కనుక ఆ యొక్క స్త్రీతో మాట్లాడడం వలన ఒకవేళ ఆ యొక్క స్త్రీ మీ యొక్క చిన్ననాటి స్నేహితురాలు అయితే మీ యొక్క చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం, లేదంటే ఒక రాంగ్ కాల్ కానీ, లేదంటే ఒక కస్టమర్ కేర్ అనేటువంటి ఆ యొక్క స్త్రీ అయితే ఆ యొక్క స్త్రీతో మీరు అయితే కొంతసేపు కొంతమేర టైం స్పెండ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఈ విధంగా ఊహించినటువంటి సంఘటనగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తుంది. ఇక అదేవిధంగా అందరికీ కాదండి, కొంత మేరకు అంటే కొంతమంది వ్యక్తులకు ఈ యొక్క రాశికి చెందినటువంటి వారికి కొంతమంది వ్యక్తులుగా ఆ యొక్క స్త్రీ అంటే అనుకోకుండా మీకు కాల్ చేసినటువంటి ఆ స్త్రీ అనేది మీ యొక్క జీవితంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషించేటువంటి అవకాశంగా కనిపిస్తుంది. తను మీ యొక్క స్నేహితురాలుగా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులకు ఆ యొక్క స్త్రీ ఎవరైతే ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తుందో, మీకు ఆ యొక్క స్త్రీ ఎవరైతే పరిచయం అవుతుందో ఈ విధంగా మీ యొక్క జీవితంలో తను ఒక పాత్రను పోషించేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలను గనక మనం గమనించినట్లయితే వృత్తిరీత్యా మీరు అయితే కొంతమేర కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులను కూడా మీరు చూడబోతున్నారు. మీరు కుల వృత్తులు చేసినా సరే, లేదంటే ఉద్యోగాలు వృత్తులలో స్థిరపడినటువంటి వారు అయినా సరే, లేదంటే వ్యాపార రీత్యా మీ యొక్క జీవితంలో స్థిరపడినటువంటి వారు అయినా సరే, ఇలా ఎవరైనా సరే మీ యొక్క వృత్తి జీవిత పరమైనటువంటి దానికి అయితే ఒక మంచి శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. ఇక అదేవిధంగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి మీ యొక్క వృత్తిరీత్యా ఎవరైతే అన్వేషిస్తూ మార్గాలను, కొత్త కొత్త మార్గాలను సంప్రదించాలి అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా ఈ రోజు జాతక ఫలితాల ప్రకారం మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ మధ్య కాలంలో మీ యొక్క ఆదాయ మార్గాలను పెంచుకోవాలి అని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు ఈ రోజు దిన ఫలితాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల్లో స్థిరపడి ఉన్నారో మీకు అయితే పని ఒత్తిడి కారణంగా కొంతమేర నిరాశకు నిస్పృహలకు లోనయ్యేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్యంలోనే ఎక్కువగా నూతనంగా మీరు అయితే ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారు. ఆ యొక్క పని ఒత్తిడి అనేది మీకు ఎక్కువగా అధికంగా అనిపించడం వలన కాబట్టి ఈ విషయంలో అయితే మీకు కొంత నిరాశ అనేది మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు ఆచితూచి అడుగు వేసి ఒక ఆలోచన చేసి ఏ నిర్ణయమైనా తీసుకోవాల్సి ఉంటుంది. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను అయితే తీసుకోకండి. ఎందుకంటే కొంతమంది మీ యొక్క ఆవేశం మేరకు ఏదే ఆలోచించి చేయకుండా ఉద్యోగాలను వదిలేయాలి అనేటువంటి ప్రయత్నాల్లో కూడా ఉన్నారు. అయితే ఒక్కొక్కసారి పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నార్మల్ టైమ్స్లో ఆ యొక్క పని ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఇట్టి విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారు మీకన్నా పై స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల ప్రతికూల అంశాలు ఆధారంగా రేపటి రోజున మీకు గడవబోతుంది. ఒక స్త్రీ అనుకోకుండా మిమ్మల్ని సంప్రదించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక ఫోన్ రూపంలో మిమ్మల్ని అయితే ఆ యొక్క స్త్రీ మీ దగ్గరకు చేరనుంది అనే చెప్పాలి. ఇక అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా చక్కగా ఉంటుంది. అయినా సరే ఎవరినైనా కానీ పిలవనటువంటి అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారు అండి. మీరు వారి యొక్క అదృష్టము, మీ యొక్క ఆర్థికంగా మీరు ఆర్థికంగా ప్రయోజనాలను అయితే మీరు పొందడము అనేది జరుగుతుంది. మీ యొక్క స్నేహితులు మీకు అయితే సపోర్టివ్గా ఉంటారు. కానీ జాగ్రత్త, మీరే మాట్లాడుతున్నారో అనేది అసలు మీరు గమనించుకోండి. మీ యొక్క రొమాంటిక్ టచ్ అభిప్రాయాలను బయటకు తెచ్చుకోండి. ఇక గాలిలో ప్రయాణాలను ఆపేసేసుకోండి. ఆఫీస్లో ఈరోజు మీకు అంతా కూడా మిమ్మల్ని ప్రేమించడమే కాక మీరు సహాయపడతారు అయితే చాలా అయితే వారికి కూడా ఎదుటి వారికి ప్రోత్సాహం అంటే చాలా అందిస్తున్నారు. మీరు అయితే ఇక ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి అయితే మీరు దాన్ని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు అయితే సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక అదేవిధంగా మీరు మీ యొక్క జీవిత భాగస్వామికి నిజంగా మీ యొక్క వైవాహిక జీవితం కోసం కాస్త సమయం ఇవ్వడం అయితే చాలా అవసరం. సో చూసారు కదండి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అదేవిధంగా అసలు శివనామ స్మరణ అయితే అసలు మరవకండి. ఇక మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక మీకు వీలు కుదిరితే గోమాతకు పచ్చగడ్డిని అయితే ఆహారంగా ఇవ్వండి. దీనివల్ల మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి.